మన దేశంలో ప్రకృతి సౌందర్యానికి నిలయమైనటువంటి రాష్ట్రాలు అనేకం ఉన్నాయి. అందులో ప్రప్రథమైనటువంటి స్థానం పొందినటువంటి రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ అని చెప్పొచ్చు. మనం ఎక్కువగా అరుణాచల్ ప్రదేశ్ సందర్శించకపోవచ్చు, కానీ అరుణాచల్ ప్రదేశ్ గనక మనం వాతావరణం అనుకూలించినప్పుడు సందర్శిస్తే గనక అంతటి రమణీయమైనటువంటి ప్రదేశం మన దేశంలో ఉందా అని ఆశ్చర్యపోతాం. అలాంటి ప్రాంతంలో జీరో అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో స్వయంభూగా వెలసినటువంటి ఒక లింగం ఉంది. 25 అడుగులు పొడవైనటువంటి ఈ లింగం చాలా పెద్దగా ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైనటువంటి మహాశివలింగం. ఇక్కడ సిద్ధేశ్వర్నాథ్ శివ మందిరంలో ఈ యొక్క లింగం అయితే ఉంది. అంటే లింగం ఆవిర్భవించిన తర్వాత ఇక్కడ ఈ దేవాలయాన్ని అయితే పూర్వీకులు నిర్మించడం జరిగింది. ఇక్కడ 2004లో ఒక మహా అద్భుతం జరిగింది. అప్పుడే ఈ యొక్క శివలింగం అయితే వెలుగులోకి వచ్చింది. అక్కడేమొచ్చేసి కింద ఈ లింగం ఉంది, పైన ఏమొచ్చేసి చెట్టు ఉంది. ఆ చెట్టు ఎక్కి కొమ్మలు నరికే క్రమంలో ఈ కొమ్మలన్నీ రాయి మీద పడతాయిలే అనుకున్నాడు. కానీ ఆ కొమ్మలు రాయి మీద పడడం లేదు. అక్కడ గాలి వీయకపోయినా కొమ్మలు మాత్రం శివలింగం మీద కాకుండా పక్కకు పడ్డాయి. చుట్టూ కూడా పక్కనే పడ్డాయి తప్ప ఎక్కడ ఒక్క కొమ్మ కూడా ఆ లింగానికి తగలలేదంట. ఆ తర్వాతే దీని గురించి బయట ప్రపంచానికి తెలిసింది. ఈ మహా అద్భుతం గురించి బయట ప్రపంచానికి చెప్పడంతో అందరూ వచ్చి ఆ లింగాన్ని చూసిన తర్వాత అక్కడ దేవాలయాన్ని నిర్మించి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని మళ్ళీ ఒక మహా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ లింగం కింద గంగాజలం కూడా ఉంది. ఆ గంగాజలం ఎప్పుడు బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని గంగాదేవిగా ఇక్కడ ప్రజలైతే పూజిస్తున్నారు.